శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం అని తొమ్మిది భక్తి మార్గములను చెప్పాడు. శ్రవణం వినడం, కీర్తనం ఈశ్వరుడి యొక్క సంకీర్తనం చేయడం, స్మరణం భగవంతుణ్ణి ఎప్పుడూ స్మరిస్తూ ఉండడం, పాదసేవనం ఈశ్వరుడి యొక్క పాదసేవ చేయడం, అర్చనం ఈశ్వరుడి యొక్క పూజాదికములను నిర్వహించడం, వందనం నమస్కరించడం, దాస్యం దాస్యభక్తి, సఖ్యం స్నేహభావాన్ని పొందడం, ఆత్మనివేదనం సర్వస్య శరణాగతి సమస్తము ఈశ్వరునికి సమర్పించడం. ఇవి తొమ్మిది రకములైనటువంటి భక్తి మార్గములని పెద్దలు ఒక్కొక్క మార్గమునందు తరించినటువంటి వాళ్ళని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క భక్తి మార్గానికి ప్రతినిధులుగా చెప్తారు. శ్రవ